जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्निलिम्बलज्जलि विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे।
ज्येष्ठाय च कनिष्ठाय च नमः पूर्वजाय चापरजाय च नमो मध्यमाय चापगल्भाय च नमो जघन्याय च बुद्धियाय च नमः सोऽभ्याय च प्रतिसर्याय च नमः आशुषेणाय चाशुरथाय च नमः शूराय च।
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం వరల్డ్ ఫేమస్ బిగ్గెస్ట్ ఇన్ టెంపుల్ శ్రీ బృహదీశ్వరాలయం, శ్రీ మంగళాంబాదేవి సమేత బృహదీశ్వరాలయం. అద్భుతమైన టెంపుల్ తంజావూరు. ఇది తమిళనాడులో అద్భుతమైన టెంపుల్. సుమారు 11వ శతాబ్దంలో కట్టిన రాజరాజ చోళుడు కట్టిన అద్భుతమైన టెంపుల్. అప్పట్లోనే ఏ టెక్నాలజీ లేని కాలంలోనే సిమెంటు, ఇటుక, ఇసుక ఏమీ లేకుండా అద్భుతంగా రాళ్లతో కట్టిన అద్భుతమైన శిల్ప సౌందర్యం ఉన్న టెంపుల్. ఈ యునెస్కో వారి ప్రపంచ వార సంపదలో ఈ టెంపుల్ ఒకటి. అద్భుతమైన టెంపుల్, దర్శిద్దాం రండి. ఇది శ్రీరంగం నుంచి సుమారు 60-70 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ తంజావూరు. ఆ శివయ్య దయవల్ల మాకు 2 సార్లు వెళ్ళే భాగ్యం, చూసే భాగ్యం మాకు కలిగింది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి, శివానుగ్రహం పొందండి. ముందుగా మా వీడియో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చూడండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. అద్భుతమైన శ్రీ మంగళాంబాదేవి సమేత ఈ బృహదీశ్వరాలయం టెంపుల్ దర్శించి తరించండి. ఎన్నో ఎన్నో అద్భుతాలు. ప్రపంచంలో ఉన్న పెద్ద శివలింగాల్లో ఇది ఒక శివలింగం, చాలా పెద్దది, అద్భుతంగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ నందీశ్వరుడు, ఇది చాలా పెద్ద నందీశ్వరుడు, సుమారు 20 టన్నుల ఒకే శిల ఏకశిలతో 13.5 అడుగు, 10 అడుగుల పొడవుతో అద్భుతంగా ఉంటాడు ఈ నందీశ్వరుడు. అద్భుతమైన నంది, చాలా అద్భుతంగా ఉంటాడు, జీవకలు ఒట్టుపడుతుంటుంది. అటువంటి ఎన్నో అద్భుతాలు విశేషాలు కలిగిన ఈ తంజావూరు బృహదీశ్వరం దర్శించి తరించండి ఫ్రెండ్స్. ఓం నమ శివాయ. అదిగో దర్శించండి ఫ్రెండ్స్, అద్భుతమైన సుమారు 200 అడుగుల గోపురం. ఆ గోపురం పైన సుమారు 80 టన్నుల స్టోన్ అప్పట్లో ఏ టెక్నాలజీని కానీ 80 టన్నుల స్టోను ఎలా పెట్టారో ఇప్పటికీ సాధ్యం కాదు. ఆ టెంపుల్ పైన స్టోను ఇలా ఎన్నో అద్భుతాలు విశేషాలున్న ఈ టెంపుల్ దర్శించడం మన పూర్వజన్మ సుకృతం. శ్రీ మంగళాంబాదేవి సమేత శివానుగ్రహం చూడండి. 80 టన్నులు స్టోన్ ఆ మీద పెట్టారంటే ఎలా సాధ్యం? ఇప్పటికీ ఎవరికి అర్థం కాదు. ఈ టెంపుల్ నీడ ఎటు పడదు. విశేషం ఎవరంటే అద్భుతంగా ఉంటుంది. ఎన్నో దేవతా మూర్తులు ఉపాలయాలు ఉంటాయి. ఎన్నో విశేషాలు ఈ టెంపుల్. అదిగో దర్శించండి. శ్రీ శ్రీ మహానందీశ్వర స్వామి అద్భుతమైన గోపురాలు, ఆ శిల్ప సౌందర్యము, ఆ టెంపుల్ చుట్టూ ఎన్నో ఉపాలయాలు, విఘ్నేశ్వర స్వామి, కార్తీక స్వామి, అష్టదిక్పాలకులు అందరూ, క్షేత్రపాలకుడుగా శ్రీ కాలభైరేశ్వర స్వామి అందరూ ఉండరు. ఇటువంటి పరమ పుణ్య పావన క్షేత్రం దర్శించడం ఎన్నో జన్మల పుణ్యఫలం, శివ అనుగ్రహం. ఓం నమ శివాయ. ఆహా, ఏమి అద్భుతమైన శిల్ప సౌందర్యం. అదిగో చూడండి ఫ్రెండ్స్, ఆ టెంపుల్కి ఇరుపక్కల ద్వారపాలకులు ఎంత అద్భుతంగా ఉన్నారు. అదిగో దర్శించండి శ్రీ విఘ్నేశ్వర స్వామిని, ఆ ద్వారపాలకుల్ని, ఆ పదాలకు నమస్కారం చేసుకోండి. ఎందుకంటే మొట్టమొదటిగా మనం టెంపుల్కి వెళ్తే ద్వారపాలకులు శ్రీ విఘ్నేశ్వర స్వామి అమ్మవారి అనుగ్రహం ఉంటేనే. అదిగో వీరభద్రేశ్వర స్వామి క్షేత్రపాలకుడు, సాక్షాత్తు శివస్వరూపం వీరభద్రుడు శ్రీ కాలభైరేశ్వర స్వామిని దర్శించి నమస్కారం చేసుకోండి. అదిగో టెంపుల్ లోపల పోగానే మనకు ఉత్సవమూర్తులు సాక్షాత్తు శ్రీ మంగళాంబదేవిగా పార్వతీ అమ్మవారు, బృహదీశ్వరుడుగా ఆ శివన్న, ఆ మహాదేవుడు ఇద్దరు మనకు ఎదురుగా దర్శనమిస్తున్నారు. దర్శించండి ఫ్రెండ్స్. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే తప్ప ఇటువంటి అద్భుతమైన శైవ క్షేత్రాలు మనకు ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. దర్శించండి శ్రీ మంగళాంబదేవి సమేత శ్రీ బృహదీశ్వరుడు. సుమారు 1000 సంవత్సరాల పూర్వం కట్టిన అద్భుతమైన ఈ శివక్షేత్రం దర్శించడం అంటే సామాన్యమైన విషయం కాదండి ఫ్రెండ్స్. ఈ కట్టడము, ఈ శిల్ప సౌందర్యం చూస్తే మన కళ్ళు తిరిగిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు కట్టగలుగుతారా అని అనుకుంటారు. అదిగో చూడండి, సాక్షాత్ బృహదీశ్వరుని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఓం నమ శివాయ. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అదిగో దర్శించండి, సాక్షాత్తు అద్భుతంగా భారతదేశంలో అతిపెద్ద దేవాలయం ఈ తంజావూరు బృహదీశ్వరాలయం. అద్భుతమైన శివలింగం దర్శించండి ఫ్రెండ్స్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అద్భుతమైన పంచాక్షరి శివమంత్రాన్ని స్మరిస్తూ శివుని దర్శించండి, శివానుగ్రహాన్ని పొందండి. ఓం నమ శివాయ. అది అతిపెద్ద శ్రీ నందీశ్వరుని దర్శించండి ఫ్రెండ్స్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బృహదీశ్వరాలయం తంజావూరు. ఓం.